అందరికీ నమస్కారం. allu arjun గారు ఆ సంధ్యా థియేటర్ తొక్కిసలాటకి సంబంధించిన కేసులో బెయిల్పై విడుదలైన వెంటనే వాళ్ళ ఆఫీస్కి, గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ ప్రెస్ వాళ్ళతో ఆయన మాట్లాడవలసింది ఏదో మాట్లాడారు. వాళ్ళు ఆ కుర్రోడిని పలకరిస్తాను వెళ్ళి, ఇప్పుడు కోర్టు ఆదేశానుసారం వెళ్ళకూడదని ఏదో చెప్పాలని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఆయన వాళ్ళ మావయ్య chiranjeevi గారిని అట్లాగే nagababu గారిని ఇద్దరిని కూడా వాళ్ళ ఇంటికి కుటుంబ సమేతగా భార్య పిల్లలతో తీసుకుని వెళ్ళి మర్యాదపూర్వకంగానో గౌరవంగానో లేకపోతే కష్టకాలంలో ఈయన ఇంటికి వచ్చి సంఘీభావం తెలిపినందుకో లేకపోతే వీళ్ళ ఫాదర్కే మదర్కే ధైర్యం చెప్పినందుకో వాళ్ళకు కూడా వెళ్ళి ఇతను కనపడి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడు. తర్వాత ఏం చేయాలి ఏంటో ఏదో చర్చించుకుంటారు కదా జనరల్గా, అది జరిగింది, వచ్చేసాడు, అయిపోయింది. ఇది పెద్ద విశేషం ఏం కాదు. వాళ్ళ బంధువులు ఒకళ్ళింటికి ఒకళ్ళు ఎంతో తప్పేం కాదు. కాకపోతే దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరు మనోళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అనేది ఎవరు తెలుసుకోవాలంటే ప్రత్యేకించి జనసేన పార్టీకి సంబంధించిన యువత తెలుసుకోవాలి, జన సైనికులు తెలుసుకోవాలి, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ అభిమానులు లాంటి వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదో ఒక సమయం సందర్భంలో మాటా మాట పెరిగినా ఏదైనా అభిప్రాయ భేదాలు వచ్చినా వెంటనే ఆ వచ్చిన వ్యక్తులు చూసుకుంటారు, కాలమే పరిష్కారం చెప్పుద్ది. కొంతకాలం వెయిట్ చేస్తారు, తర్వాత ఎవరో మధ్యవర్తులు చుట్టాలో పట్టాలో ఏదో బంధువులో ఏ వివాహంలోనో లేకపోతే ఏదో ఫంక్షన్లోనో మంచికో చెడ్డకో కలిసినప్పుడు అవి సమస్య పోతాయి. మధ్యలో ఏ సంబంధం లేని వ్యక్తులు జోక్యం చేసుకుని వీళ్ళు పెద్ద పెద్ద ప్రతిజ్ఞలు, ఆ సినిమాని పడగొట్టేస్తాం, ఆ సినిమా చూడడం, ఆడి సినిమాలు చూడడం, దానికి వెళ్ళమని చెప్పి అటు వాళ్ళు ఇటు వీళ్ళు, అంత అవసరం ఉందా? వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైనా కలిసి ఉండాలి, ఒక కుటుంబంగా కలిసి ఉండాలని చూడాలి తప్ప కుటుంబాలు ఎడగొట్టేస్తాం, వాళ్ళు ఏదో చిన్న తగ్గు వచ్చింది కదా దాన్ని పెంచి పెద్ద చేసి ఆ మంటలు ఇంకా పెద్ద చేసి దాంట్లో పెట్రోల్ పోస్తాం డీజిల్ పోస్తాం అనే విధంగా తయారైతే ఆఖరికి ఏమవుతుంది? వాళ్ళ వాళ్ళ ఒకటే నిరూపించుకున్నారు కదా. అంటే ఇప్పుడు తప్పు అయిపోయింది, మీరు ఎదవలయ్యారు, మీరు అమాయకులు, మీరు తెంగనా కొడుకులు, అందుకే మీరు అలా వాగారు, ఇప్పుడు మీకు బాగా అయిందా బాగా అయిందా అని మిమ్మల్ని రెచ్చగొడతాం కాదు. తెలుసుకోండి. అది ఒక మెగా ఫ్యామిలీకి కావచ్చు, పవన్ కళ్యాణ్ కుటుంబానికి కావచ్చు, allu arjun కుటుంబానికి కావచ్చు, allu arjunకి పవన్ కళ్యాణ్కి వాళ్ళే కాదు కదా, దేశంలో చాలామంది ఉన్నారు. మన కుటుంబంలో కూడా, లేకపోతే మన కుటుంబంలోనో మన అన్నదమ్ముల్లోనో మన అక్క చెల్లెల్లోనో లేకపోతే మనకు తెలిసిన బంధువుల్లోనో మన ఊర్లోనో మన పక్కింట్లోనో జరుగుతున్నప్పుడు కూడా మనం ఎగదోయకూడదు. ఏమన్నా సామరస్యపూర్వకంగా పరిష్కారం అవుతుందంటే మనం పరిష్కరించడానికి, వాళ్ళ వాళ్ళ కొట్టు చావకుండా ఉండటానికి, ఆ గొడవ పెద్దది కాకుండా ఉండటానికి ఏమైనా మనం చేయగలిగితే చేయాలి. లేదు మాట్లాడుకోరుకుంటే కాలమే పరిష్కారం చెప్తే ఏదో సమయం సందర్భం ఏదో ఇటువంటి ఇన్సిడెంట్ ఏదో జరుగుతుంది. కష్టకాలంలో ఆపదలో అందరూ అయిన వాళ్ళు అందరూ కలుస్తారు.
చావు వచ్చింది, శత్రుత్వం ఉంటుందా? ఉండదు, వెళ్తారు. కానీ ఇంకోటి ఏంటంటే బంధురికాలని చుట్టరికాలని రాజకీయాలతో ముడి పెట్టకూడదు. ఇప్పుడు allu arjun వెళ్ళి chiranjeevi గారిని కలిచాడు, నాగబాబు గారిని కలిచాడు కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఇతను జనసేన క్యాన్వాస్ చేస్తాడు, లేకపోతే ఇతనికి బెయిల్ ఇప్పించింది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కష్టపడిపోయారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు సంఘీభావం చెప్పారు, ఈ సినిమాకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంతా టికెట్లు కొన్నారు కాబట్టి ఇతను వైఎస్ఆర్సీపీకి తిరుగుతాడు, అది తిరగకపోతే ఆ పార్టీని మోసం చేసినట్టు అది కాదు. అతను మొన్నతో కూడా రాజకీయాలకు అతీతంగా అతని కుటుంబానికి, అతని భార్యకి స్నేహితురాలు భర్త లేకపోతే తద్వారా భార్య ద్వారా పరిచయం వ్యక్తి కాబట్టి ఆ స్నేహం కొలిది అతనికి సంఘీభావంగా వెళ్ళాడు, వచ్చాడు. దాన్ని ఆ రోజుతోనే వదిలేయచ్చు. దాన్ని పెంచి పెద్ద చేసి పెంట చేసి చిరిగి చేట దయ్యలాగా చేసి ఇంత అలరలు చేసుకోవాల్సిన అవసరం ఉందా? ఆఖరికి ఏమైంది ఇప్పుడు? వాళ్ళు ఒక మంచి సందేశం ఇచ్చాడు అతను కానీ, లేకపోతే allu arjun కానీ, లేకపోతే chiranjeevi గారు కానీ జరిగిన వెంటనే అరే మనం వెళ్తే పవన్ కళ్యాణ్ ఎక్కడ ఫీల్ అయిపోతాడో, వాడి ఫ్యాన్స్ ఎక్కడ ఫీల్ అయిపోతారో, వాళ్ళ ఫ్యాన్స్ దగ్గర పవన్ కళ్యాణ్ చిన్నతనం కింద అయిపోతాడేమో అని అటువంటి ఏం మనసులో పెట్టుకోకుండా చాలా హుందాగా chiranjeevi గారు ఆయన ఇంటికి వెళ్ళాడు. వాళ్ళు అరవింద్ గారిని వీళ్ళందరినీ పలకరించాడు, ధైర్యం చెప్పాడు, వచ్చాడు. అదేవిధంగా నాగబాబు గారు కూడా వెళ్ళారు. అదేవిధంగా allu arjun వచ్చిన వెంటనే కూడా గౌరవప్రదంగా పెద్దవాళ్ళ దగ్గరకు కుటుంబ సమేతంగా వెళ్ళాడు, అక్కడ భోజనం చేశాడు, మంచి మాట్లాడుకున్నాడు, వచ్చాడు. అది ఎవరికి అవమానం కాదు, ఎవరికి గొప్ప కాదు, ఇందులో ఒకటి గెలుపు ఓటములు కాదు. అదేవిధంగా ఫ్యాన్స్ కూడా allu arjun ఫ్యాన్స్ వాళ్ళు గెలిచారా లేకపోతే chiranjeevi పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళు గెలిచారా అనేది కాదు. ఒక మంచి సాంప్రదాయం, గొడవలు పడకుండా ఒకరికొకరు ఒక కుటుంబం కలిస్తే అలాగే ఐకమత్యంగా ఉంటే సంఘం కలుగుతుంది, సంఘం కలిస్తే ఐకమత్యంగా దేశం కూడా ఐకమత్యంగా ఉంటుంది. ఆ సిద్ధాంతం ఫాలో అవ్వాలి తప్ప విభజించి పాలించడం కానీ, లేకపోతే విడగొట్టేస్తాం కానీ, కొంపల మధ్య చిచ్చు పెడతాం కానీ, కుటుంబాలను విడగొడతాం అనే లక్షణం ఎవరికి ఏ పార్టీకి కూడా మంచిది కాదు. అదేవిధంగా కుటుంబ వ్యవహారాలు, బంధుత్వాలు, స్నేహాలు ఈ రెండింటినీ రాజకీయాలతో ముడిపెట్టకుండా ఉంటే అందరికీ మంచిదని చెప్తూ, ఎక్కడైనా ఇటువంటి పెంట చేసి సోషల్ మీడియాకి ఎక్కి ప్రజలందరికీ ఎంటర్టైన్మెంట్ కలగ చేయొద్దని చెప్పి ప్రతి సినిమా అభిమానికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంతరావు, నమస్కారం, జై హింద్.